లేదు, ఆయనతో పొత్తు పెట్టుకోలేదు. అప్పుడు నచ్చిన చంద్రబాబు ఇప్పుడు ఎందుకు నచ్చారంటారు? మరి అంటే ప్రతి ఒక్క జనసేన కార్యకర్త రెండు జెండాలు మోయాల్సిన పరిస్థితి వస్తుంది. మరి పార్టీలో ఉన్న కార్యకర్తలకు మీరిచ్చే సమాధానం ఏంటి సార్?
సరే, కాదని రాలేదు. ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు ఒకప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలే కదా. కాంగ్రెస్ ఎన్ని పార్టీలతో పొత్తు పెట్టుకునింది? మా బీజేపీ తప్ప అన్ని పార్టీలతోనూ పొత్తు పెట్టుకుంటుందా? ఇప్పుడు వైసీపీ ఇండైరెక్ట్గా బీజేపీతో పొత్తు పెట్టుకున్నట్టే ఉంటుంది. ముందు నుంచి మామూలుగా జనాలు మాట్లాడుకునేది, ఇది మా మాటలు కాదు, జనాలు మాట్లాడుకునేది. ఇంకా టీడీపీ విషయానికి వస్తే జనసేన రెండు జెండాలు మోస్తుంది అంటారు. టీడీపీ వాళ్ళు జనసేన జెండా మోయట్లేదా? ఇది మ్యూచువల్ పొత్తు. ఇది పొత్తుకి విలీనానికి తేడా తెలియని వాళ్ళు మాట్లాడే ఇమ్మెచ్యూర్ మాటలు. ఇప్పుడు షర్మిల ఒక పార్టీ పెట్టి కనీసం పోటీ కూడా చేయకుండా అమ్మేసింది చూడండి నైట్కి నైట్, దాన్ని జెండా మోయడం అంటారు. మాది ఒకరి జెండా ఒకరు మోసుకోవడం అనేది రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇప్పుడు అనివార్యం. ఎందుకంటే అప్పుడు 2014లో పవన్ కళ్యాణ్ గారు అవుట్ రేటెడ్గా ఒక సీనియర్ ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆదేశాల మేరకు అనుకోండి, లేదా ఆయన కోరిక మేరకు అనుకోండి, చంద్రబాబు నాయుడు గారికి బీజేపీకి సపోర్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఎక్కడే కానీ ఒక పాంప్లెట్లో కానీ ఒక మేనిఫెస్టో కానీ ఏం మేము ఇవ్వలే, ఏదో ఓన్లీ సపోర్ట్ చేసాం అంత, టీడీపీని గెలిపించండి, సీనియర్ ఉండాలనేది. ఈసారి అలా కాదు కదమ్మా, మీరు చూస్తున్నారు జనసేన టీడీపీ ప్రభుత్వం అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మా కండువా వేసుకుంటున్నారు, లోకేష్ బాబు గారు మా కండువా వేసుకుంటున్నారు, బాలకృష్ణ గారు మా కండువా వేసుకుంటున్నారు, బీజేపీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారు మా కండువా వేసుకుంటున్నారు. అప్పుడు జనసేన పరిస్థితి వేరు, ఇప్పుడు జనసేన పరిస్థితి వేరు. ఇప్పుడు కలిసి నడుస్తున్నాం, కలిసి ప్రభుత్వంలోకి రాబోతున్నాం. ఆ జెండాలు మోయడం అవన్నీ కూడా చిల్లర మాటలు అంతే, వాళ్ళకి అలవాటు అయిపోయింది. రాజశేఖర రెడ్డి గారు పార్టీ పెట్టి కాంగ్రెస్లోకి అమ్మేసి ఏదో ఆవో దేవుడు అనే పార్టీ ఉంది కదా ఆయనకు, మర్చిపోతారు వాళ్ళు కన్వీనియంట్గా. వాళ్ళు పార్టీలు పెట్టడం అమ్మేయడం మర్చిపోతారు. ఇప్పుడు షర్మిల గారి పార్టీ పెట్టి అమ్మేయడం కూడా ఇప్పుడు కావాలంటే వాళ్ళు రాజశేఖర రెడ్డి కూతురు కాదు, రాజశేఖర్ అసలు షర్మిల క్యారెక్టర్ గురించే మాట్లాడేస్తున్నారు వాళ్ళు. సో అట్లా ఎథిక్లెస్ ఫెలోస్ గురించి డిస్కస్ చేయడం మన టైం వేస్ట్ ఖచ్చితంగా. సో పవన్ కళ్యాణ్ గారు ఎవరు జెండా మోస్తుంటారు ఏంది అనేది ఆయన అజెండా ఒకటే ఉంటుంది.